కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ స్వరూపమే మారిపోతోంది. గత ఐదేళ్ల జగన్ పాలనలో విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు cm chandrababu నడుం బిగించారు. ఈ క్రమంలోనే ఏపీ అభివృద్ధి దిశగా దూసుకువెళ్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా తరలివస్తున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా, జాబ్ డెస్టినేషన్గా మారుతోంది. ఎన్నికల ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన లోకేష్ ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకోవడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా foxconn ప్రతినిధులతో భేటీ అయ్యారు. ఉండవల్లి నివాసానికి చేరుకున్న foxconn బృందానికి లోకేష్ స్వాగతం పలికారు. కంపెనీ ప్రతినిధులకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను వివరించారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి తీసుకున్న చర్యలు, తీసుకువచ్చిన ఎలక్ట్రానిక్స్, ఈవీ పాలసీల గురించి వివరించారు. కియా కంపెనీని రాష్ట్రానికి తీసుకువచ్చిన విధానాన్ని ఒక కేస్ స్టడీగా వివరించారు. ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాయితీలు కల్పించే విధానం కూడా రూపొందిస్తున్నామని చెప్పారు. త్వరలోనే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈవీ, ఎలక్ట్రానిక్ పాలసీలు తీసుకురాబోతున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి chandrababu చొరవతో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్కు అనేక కంపెనీలు తరలివచ్చాయి. అందులో foxconn కూడా ఒకటి. foxconn ద్వారా నాటి chandrababu ప్రభుత్వం పద్నాలుగు వేల మంది మహిళలకు ఉద్యోగాలు కల్పించారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చాక పారిశ్రామికవేత్తలను భయపెట్టి బెదిరింపులకు గురిచేశారు. దీంతో రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు రాకపోగా ఉన్నవి కూడా వెనక్కి వెళ్లిపోయాయి. అందులో foxconn కూడా ఉంది. తెలంగాణకు తరలిపోయిన foxconn అక్కడ భూమి పూజ కూడా చేసింది. ఇటీవల ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి కూడా foxconn ప్రతినిధులతో భేటీ అయ్యారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆ కంపెనీ ప్రతినిధులు ఉండవల్లిలో మంత్రి లోకేష్తో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతలున్న ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తుల సంస్థ foxconn ప్రస్తుతం ఇండియాలో తన కార్యకలాపాలను విస్తరించాలని చూస్తోంది. అందులో భాగంగా మళ్లీ ఏపీలో ఒక ప్లాంట్ పెట్టాలని foxconn భావించగా foxconn mega manufacturing city నిర్మాణం చేయాలని కంపెనీ ప్రతినిధులను లోకేష్ కోరారు. foxconn mega city ఏర్పాటుకు అవసరమైన పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రజాప్రభుత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా పెట్టుకున్నామని, ఆ లక్ష్య సాధనలో ప్రధాన భూమిక పోషించాలని లోకేష్ foxconn ప్రతినిధులను కోరారు. అనుమతుల నుండి ఉత్పత్తి వరకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం తరపున సహకారం అందిస్తామని వారికి సూచించారు. అందుకోసం ఎలాంటి సహకారం కావాలన్నా చేస్తామని లోకేష్ కోరడంతో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఉద్యోగాలు కల్పించేందుకు foxconn ప్రతినిధులు సూత్రప్రాయంగా అంగీకరించారు. పెట్టుబడుల ఆకర్షణలో cm chandrababu చూపిస్తున్న చొరవను foxconn company Indian representative వీలీ కొనియాడారు. ఏపీతో తమకు మంచి అనుబంధం ఉందని, కానీ గత ఐదేళ్లలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నామని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా తమకు అనేక ప్లాంట్లున్నాయని, ఇండియాలో భారీ ఎత్తున కార్యకలాపాలు విస్తరించే ఆలోచనలో ఉన్నామని తెలిపారు. త్వరలోనే తమ బృందం ఏపీలో పర్యటించి పూర్తి స్థాయి ప్రణాళికతో మీ ముందుకు వస్తుందని foxconn Indian representative లీ లోకేష్కు వివరించారు. ఎలక్ట్రానిక్ వాహనాలు, సెమీ కండక్టర్లు, డిజిటల్ హెల్త్, మ్యానుఫ్యాక్చరింగ్ కాంపోనెంట్స్ తయారీకి సంబంధించిన సిటీ ఏర్పాటుకు సుముఖంగా ఉన్నామని, ప్రభుత్వం సంకల్పించిన ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యానికి తమ వంతు సహకారం అందిస్తామని లీ లోకేష్తో అన్నారు. ఈ సమావేశంలో foxconn Indian representative V Lee, Foxconn chairman office Senthil Kumar, deputy director Bharat Dandi, manager Hana Wang, manager Victor Chen, assistant manager Gary, I T electronics principal secretary Saurabh Gaur పాల్గొన్నారు.